రైట్, ఇండియా కూటమికి యాభై ఐదు సీట్లే. నీకు ఎందుక యాభై ఐదు రాని ఐదే రాని నువ్వే వెలుగు. ఎందుకంటే మీరు సుఖమైన వాళ్ళని దోపిడీదారులని బాగా చిచ్చు పెట్టాలిగా. దేశంలో చిచ్చు పెట్టాలంటే కొట్లాటలు పెట్టాలి, ఉన్నకాడికి దోసుకోవాలి. నీ కొడుకు క్రికెట్ రాకున్నా క్రికెట్ని ఏలాలి. క్రికెట్కి పెద్ద మంచి వస్తా, నీ కొడుకు బ్యాటింగ్ వస్తా, బౌలింగ్, బౌలరా, బ్యాటరా, కీపరా? ఏంది నీ కొడుకు? ఎట్లా నీ కొడుకు పెద్ద మంచి బీసీసీఐకి? మీరు శుద్ధపూసలు అనుకుంటారా ఎట్లా? నిజమైనటువంటి నిపుణుడు ఉండాలి బీసీసీఐకి చైర్మన్గా, నిపుణుడు ఉండాలి. ఓ క్రికెటరు, ఓ కపిల్ దేవ్, ఓ గవాస్కరు, ఒక అనిల్ కుంబ్లే, ఒక ఎవరు మన సిద్ధు, ఏం పేరు ఆయన పేరు, మా ఓ నవజోత్ సింగో, లేదంటే ఒక ఏం పేరు ఆయన పేరు గంగూలో, ఓ సచినో, ఓ సేవాగో ఉండాలి. నీ కొడుకు ఏందా మరి నిలబెట్టి వస్తా, బ్యాట్ పట్టుకుని నిలబడు, ఒక్క బాల్ వేస్తే మూతి పని అవుతాయి. మరి ఏమా నువ్వు పవర్ పోసి నీ కొడుకును, నీ కొడుకు రాజకీయాలు చేదాలి, మాటలు రావని క్రికెట్లో ఉంటే పైసలు దోసుకోవచ్చు అని అడ్డగొల్లి దోపిడీ చేస్తేవి. అంటే ఇండియా కూటమి కంటే యాభై ఏడు వస్తాయంట. ఎందుకు ఏడే వస్తాయి పట్టరాదు, మొత్తం నీకే వస్తాయి, మొత్తం నీకే వస్తాయి. ఎందుకంటే మీరు సుఖమైన వాళ్ళు కదా, చాలా శుద్ధపూస నువ్వు నరేంద్ర మోడీ. మీ వలన దేశం వెలిగిపోతా ఉన్నది. ఇలా అప్పులు లేవు, మొత్తం జాతీయ సంస్థలు ప్రైవేట్ ఉన్నాయన్ని జాతీయ సంస్థలు కలిపి లాభాలు వచ్చే దేశంలో మొత్తం ఉద్యోగాలు ఇస్తే ఇలా అన్ని కుటుంబాలు వెలిగిపోతా ఉన్నాయి. తోపతాశలు ఎక్కడ పోతారు? కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఆ లొల్లిలో బతుకుతా ఉన్నారు వీళ్ళంతా. భయాందోళన తయారు చేశారు దేశం మీద. అవినీతి లేని మోదీ మోదీ వైపు అత్యంత ప్రపంచంలోనే అత్యంత అవినీతి పరుడు మోదీ, కోటీశ్వరుడు అయిన రాహుల్ మరోవైపు అంట. సీత ఇంత బద్మాషి మాటలానా? ఇంత బద్మాషి మాటలా? ఏం చెప్పింది హిడెన్ హిడెన్బర్గ్? ఏం చెప్పింది అన్న బీబీ ఛానల్ ఏం చెప్పింది? అత్యంత దొంగలు వీళ్ళని చెప్పింది. నరేంద్ర మోడీ, అమిత్ షా దుర్మార్గులు వీళ్ళని చెప్పి పేపర్లు వస్తే ఇలా రాత్రి రాత్రి మొత్తం షేర్లు అని పడిపోయినాయి. మీ హిడెన్బర్గ్ ఏం చెప్పింది మీ గురించి? దోపిడీదారులు అని చెప్పింది. అత్యంత అవినీతి పరుడైన మోడీ కోటీశ్వరుడైన రాహుల్ అనుకు రాహుల్ గురించి మాట్లాడుతున్నారు. ఎంత దొంగే దొంగ దొంగ అంటా ఉన్నాడు ఇక్కడ. తూ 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 బద్మాష్. ముస్లిం రిజర్వేషన్లు రద్దు చేసి బీసీలు ఎస్సీలు నేనేమంటే ముస్లింలు బతికితే మీ కళ్ళు వరసలేవా, రద్దు చేసి ఇరు మరి. మీ మీ మీరు మరి మీరు దోసుకున్నాయని నువ్వు నరేంద్ర మోడీ దోసుకు తిన్నారు కదా, మరి అవే అవే ఎవరికి ఇస్తారు? అదైనా చెప్పు మరి ఎవరికి ఇస్తావు? లేకుంటే మీ నెత్తిలు వేసుకోరు మొత్తం. అయోధ్య రామాలయ ప్రారంభానికి పిలిస్తే రాహుల్, సోనియా, ఖర్గే ఎందుకు రాలేదంటే మీరు దొంగలు కాబట్టి రాలే, మీరు కట్టలేదు కాబట్టి మీ అర్చనాన మొత్తం పేరు పేరు పెద్ద ఊరు దెబ్బ, మీరు మీరు రూపాయి అని ఇచ్చినవో ఇయ్యలేదు నీ ముఖానికి. ఎందుకంటే ఆ వచ్చిన పైసలకే తినే మాసలు ఈ దేశ ప్రజలంతా చందాలు ఇస్తే అందులోకెళ్ళి మోడీ, అమిత్ షా ఇంట్లో పీక తిరుగుతులు తప్ప మీరేం పెడితో ఏం కారా అన్న.
ఇక్కడ ఓవై ఓవైసీలకు కోపం వస్తుందన్న భయంతోనే దూరంగా ఉన్నా. ఏంది? ఓవైసీలకు కోపం వస్తుందన్న భయంతోనే దూరంగా ఉన్నారు. ఓవైసీ కోపం వస్తే మాకేంది? ఓవైసీ మీరే కదా, తోడు దొంగలే కదా. బీజే బీజేపీ గట్టిగా అయితే వాళ్ళు భయపడతారు, వాళ్ళు గట్టిగా అయితే మీరు భయపడతారు. వాళ్ళు లేక ఇప్పుడు ఎంఐఎం లేకపోతే మీకు ఇంత మీ కుల మతాల సిచ్చెత్తుకోవచ్చు. ఎంఐఎం ఉంది కాబట్టి ప్రజలు బీసీలకు అగులు లేపి భయాందోళనకు గురి చేసి ఎంఐఎం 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 అంటే భయపడి బీసీలు అంతా ఒకటవుతారు, అది మీకు లాభం. ఎంఐఎం కూడా ఏం చేస్తాడు, బీజేపీ అంతా ఒకటే ఒకటే అని చెప్తే ఎంఐఎంకి ఒకటవుతారు. ఇద్దరు తోడు దొంగలే కదా మీరు ఇద్దరు. కుల మతాల విషయానికి వస్తే రాష్ట్రాన్ని కేసీఆర్ ఇక్కడ బర్బాద్ చేసిండు, ఇక్కడ అదే బాటలో రేవంత్. అవునా? ఏడా ఇప్పుడు ఆయన అంటే కాళేశ్వరం కట్టిండు చేసిండు, ఆయన అంటే రింగ్ రోడ్లు అమ్మిండు, ఆయన భూములు అమ్మిండు, ఆయన కుటుంబ పాలన చేసిండు, ఆయన ఫామ్ హౌస్లు కట్టిండు, ఆయన ఉద్యోగాలు వేయలేదు, ఆయన పదిహేళ్ళు చేసిండు. మరి రేవంత్ రెడ్డి చేసిండా? ఏదో ఆయన నోటికి వచ్చింది అనేసినా అయిపోయా. ప్రజలు నమ్మాలి కదా నువ్వు అన్నది. రాష్ట్రంలో పది పదికి పైగా ఎంపీ సీట్లు గెలుస్తామని ధీమా. నేనేమంటున్నా అంటే నేను ఒక్కటి చెప్తా, రెండు పోటీస్తారు పోటీస్తారు అది కూడా కొంతవరకు పోటీ తప్ప మీరు గెలుపు అనేది లేదు. బీజేపీ సున్నా, బీజేపీ బీఆర్ఎస్ సున్నా, ఎంఐఎం ఒకటి, కాంగ్రెస్ పదహారు. ఒకవేళ భూమి కింద మీద అయితే ఒకటి బీఆర్ఎస్, రెండు బీజేపీ. ఇంతకు మించి మీకు లేనే లేదు. మీరు మీ పరువు మీరు మీరు తిరిగి ధనం వేస్ట్, మీ మీ ప్రయాస కూడా వేస్ట్. ప్రజలు మిమ్మల్ని ఎవరు నమ్మరు. రాష్ట్రంలో పదికి పైగా ఇక్కడ కాగజ్ నగర్, నిజామాబాద్, హైదరాబాద్లో ఎన్నికల ప్రచారం మాట్లాడారు. రైట్.